వాళ్ళిద్దరు రాసుకొచ్చలు చూస్తున్నా. కవితను కాపాడేందుకే ఫామ్ హౌస్ స్కెచ్ అట. వారవ్వా ఏం రాస్తారు. 100 కోట్లు కూడా ఒక స్కామ్. ఈ దేశంలో 100 కోట్ల స్కామ్ కూడా స్కామ్. 100 కోట్లు ఇంతకంటే పెద్ద స్కాములు లేవు కావచ్చు పాపం. ఆకాశంలో జరిగిన స్కామ్లన్నీ ఏడవైనాయో ఏం కథనో ఇవన్నీ చెప్తలేరు. పాలసీల రూపకల్పనపై సీఎం ఫోకస్. కీలక శాఖలపై దృష్టి పెట్టిన రేవంత్ రెడ్డి. గత సర్కార్ హయాంలో అమలైన స్కీమ్లు, పెట్టిన ఖర్చు, వచ్చిన ఫలితాలపై ఆరా. పలు పథకాలు ఫెయిల్ కావడానికి కారణాలు ఏంటని ప్రశ్న. అన్ని అంశాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని అధికారులకు ఆదేశం. జూన్ 6 తర్వాత డిపార్ట్మెంట్ల వారీగా రివ్యూ. ఏమైంది తెలంగాణలో? నేను ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి అనబడే నీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా. చేసిన రోజు ఏం చేసినా? సెక్రటరీ పోయినా, కూసున్నా, షాదైనా, బిస్కెట్ తిన్నా, అయిపోయింది. రివ్యూ చేసిన, వరుస చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తా, ఇంతే. ఏం చేయలేం, ఏం చేయలేం, మన వల్ల ఏం కాదు, అది చెప్పాలను. బలగాలపై రాళ్లు రువ్వే వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వం. టెర్రరిస్ట్ కుటుంబ సభ్యులను కూడా అనర్హులను చేస్తాం. ఓకే, కొద్దిగా బీజేపీ బాగా దోస్తున్నట్టున్నది మన వివేకన్నకు. మెడికల్ లెక్కలు చెప్పండి. 2014 నుంచి 2023 వరకు ఆరోగ్య శాఖలో కొనుగోళ్లపై అన్ని తీస్తారు, ఏం పనిపాట లేదు. చక్క పరిపాలన చేయరు అంటే ఏదో ఏదో చేస్తారు. వాళ్ళు చేసిర్రు అయిపోయింది. వాళ్ళు చక్కగా చేయలేదని మిమ్మల్ని ఊకబెడితే మీరు పోయి మళ్ళీ వాళ్ళ దగ్గరికి పుల్ల పెడతా అంటే కేసీఆర్ ఊకుంటాడా? మీకు పుల్ల తిప్పుతాడు చూడు. ఆడ 68% వచ్చింది, ఇక్కడ 72% వచ్చింది ఈ పోలింగ్. ఈ కథ ఏందో. కూలిన 5120 స్తంభాలు, విద్యుత్ శాఖకు గాలి వాన దెబ్బ అయిపోయింది. ఇక గివి బాజన పేపర్ల ముచ్చట. ఇక నేను